పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నుండి వాకౌట్ చేసిన కౌన్సిలర్లు మున్సిపాలిటీలో ఇటీవల నిబంధనలకు విరుద్ధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఎలా వేశారంటూ కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో అడ్డుగోలగా పనులు చేశారు.
tdp కౌన్సిలర్లు చైర్మన్, మున్సిపల్ అధికారుల తీరు నిరసిస్తూ వాకౌట్ నిర్వహించారు. 30 మంది కౌన్సిలర్లలో 24 మంది వాకౌట్ నిర్వహించారు. కోరం లేకపోవడంతో సభను వాయిదా వేసిన చైర్పర్సన్ గండేపల్లి సూర్యవతి గతంలోనే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామక అంశాన్ని కౌన్సిల్ అజెండాకు తీసుకురావాలని కౌన్సిలర్లు తెలిపారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అంశాన్ని అజెండాకు తీసుకురాకుండా యథావిధిగా కౌన్సిల్ సమావేశాన్ని కమిషనర్ నిర్వహించారు. దీనితో మండిపడ్డ కౌన్సిలర్లు వాకౌట్ చేస్తూ నిరసన తెలిపారు. చైర్పర్సన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, అధికారులు వారితో కుమ్మక్కై నిధులు దోచుకుంటున్నారని tdp కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
దగ్గర దగ్గర లాగిస్తారు అందరూ.
నువ్వు వర్కరు, ఆయన ఎక్కడ పని చేస్తాడో మీకు తెలీదు. ప్రజాసేవ చేయడానికి వస్తారు.
కౌన్సిల్ అంటే గౌరవం లేని ఈ కౌన్సిల్ హాల్ నుంచి మేము అందరం వస్తాం. మేము అందరూ ఆ 7 పోస్టుల మీద మీరు సరైన సమాధానం ఇవ్వాలి, సరైన నివేదిక కావాలి. అప్పటివరకు మేము కౌన్సిల్ కావాలని చెప్తున్నాం కూడా. మీరు అజెండా కూడా మాకు పంపాల్సిన పని లేదు.
మీరు ఏకంగా మీ గవర్నమెంట్ లో ఎంక్వైరీ డీటెయిల్డ్ గా కండక్ట్ చేసుకోండి, నాకు ఏం అభ్యంతరం లేదు.
తప్పకుండా తప్పకుండా జరుగుతుంది, జరగాలని ఈ రోజు వాకప్ చేస్తున్నాండి అందరూ.
మీరు డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్
ఏదైనా కాడికి మీ యొక్క
ఇప్పుడు
చేసుకోండి.
నిరంకుశ పరిపాలన వల్ల, మీ యొక్క అధికారి పట్టింపుల వల్ల మేము వాకౌట్ చేస్తున్నామండి.
ఇది చాలా శోచనీయం. పక్కన దోస్తున్నాను, నేను తోసిపుస్తున్నాను. ఎంక్వైరీ మీరు వేసుకోండి, నేను
కౌన్సిలర్లు అందరూ వాకౌట్ చేస్తున్నాం.
సార్, కమిషనర్ గారు, మీ గవర్నమెంట్ ఆల్ గవర్నమెంట్ అది కాదండి.
ఎంక్వైరీకి సిద్ధం.
కౌన్సిలర్ల పట్ల నిరంకుశంగా
కౌన్సిల్ హాల్ అంటే గవర్నమెంట్ తో పని లేదండి, పార్టీతో పని లేదు, పార్టీతో పని లేదండి.
ఎంక్వైరీ వేసుకోండి, నేను ఎంక్వైరీకి సహకరిస్తాను. ఎంక్వైరీకి నేను సహకరిస్తాను.
ఇప్పుడు మీరు రాకముందు జరుగుతుందండి ఇష్యూ ఇది.
కౌన్సిలర్లుగా ఉన్న వాళ్ళే
సార్, ఈ మాత్రం దానికి మాకు ఒక అజెండా పంపించడం, ఒక మనిషిని పంపించడం కూడా శుద్ధ వేస్ట్ అండి ఇదంతానే. ఎందుకంటే కౌన్సిల్ అంటే గౌరవం లేదు ఎవరికి ఇక్కడ, ఎప్పుడు అదే పరిస్థితి.
మున్సిపాలిటీలో పనిచేస్తున్న వర్కర్ తెలియదు కమిషనర్కి.
ఏడుగురు పిహెచ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి సంబంధించి కౌన్సిల్లో ప్రస్తావించిన దానిపై నేను ఫిబ్రవరి 1వ తేదీని జాయిన్ అయ్యాను. 26 జనవరిన ముందు ఉన్న వాళ్ళు అప్రూవల్తో కలెక్టర్ గారికి పంపడం జరిగింది. 26 జనవరిన కలెక్టర్ గారి అప్రూవల్తో ఎండి గారికి అప్రూవల్స్కి అయిపోయినాయి. దాన్ని అప్పటి శాసనసభ్యులు వారు ఫైల్ మళ్ళా ప్రాసెస్ చేసి వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలి, తిరిగి ఆ ఫైల్ ప్రాసెస్ ప్రకారం నిబంధనల ప్రకారం పంపించాలని తెలియజేసిన దాని మీద తిరిగి మళ్ళా దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు అప్పటి జీవో ప్రకారంగా పరిశీలించి జీవోల మేరకి అప్రూవ్ చేసి తిరిగి ఎండి గారికి పంపించారు. ఆప్కోస్ ఎండి గారికి ఆప్కోస్ జీవోలో కౌన్సిల్కి ప్రస్తావించమని ఆ జీవోలో పొందుపరిచి ఉండబడలేదు. ఆ విషయాన్ని కౌన్సిల్ వాళ్ళకి రాతపూర్వకంగా కూడా తెలపడమైంది.
అందులో ఈ వివాదం ఉంది కాబట్టి కౌన్సిల్ అంతా కూడా నాకు పర్సనల్గా చెప్పారు కాబట్టి ఎలక్షన్ అయ్యేంత వరకు వాళ్ళు పక్కన ఉంచండి అని చెప్తే ఇద్దరు మాత్రమే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో 1 ఇయర్ ముందు నుంచి వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మాత్రమే అనుభవం ఉండేవాళ్ళు, లోకల్ ప్రాంతాలు తెలిసింది కాబట్టి ఇద్దరు ఎలక్ట్రికల్లో మాత్రం నాన్ పిహెచ్ వర్కర్ క్యాడర్ కింద పనిచేస్తున్నారు. మిగిలిన వాళ్ళు నా దగ్గరికి శాలరీ కానీ రాలేదు. ఈ నిరాధారమైన అభియోగాలన్నీ తోసిపుస్తున్నాను. ఏదైనా కౌన్సిల్కి అభ్యంతరాలు ఉంటే పూర్తి స్థాయి విచారణ జరిపించుకోవచ్చునని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను.